ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు 2025వ సంవత్సరం ఆగస్టు మాసం 10వ తేదీ అనగా ఆదివారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, శ్రావణ మాసము, వర్ష ఋతువు, ఉత్తరాయణము, బహుళపక్షము, తిథి పాడ్యమి. ఆగస్టు 9వ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం 1:24 నుండి ఆగస్టు 10వ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం 12:10 వరకు. తదుపరి తిథి బహుళపక్షం విధియ ఆగస్టు 10వ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం 12:10 నుండి ఆగస్టు 11వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 10:34 వరకు. నక్షత్రం ధనిష్ట ఆగస్టు 9వ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం 2:23 నుండి ఆగస్టు 10వ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం 1:52 వరకు. తదుపరి నక్షత్రం శతభిషం ఆగస్టు 10వ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం 1:52 నుండి ఆగస్టు 11వ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం 1 గంట వరకు. కరణం కౌలవ ఆగస్టు 9వ తేదీ అనగా శనివారం నాడు అర్ధరాత్రి 12:50 నుండి ఆగస్టు 10వ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం 12:10 వరకు. తైతుల ఆగస్టు 10వ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం 12:10 నుండి అదే రోజు రాత్రి 11:24 వరకు. గరజి ఆగస్టు 10వ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి 11:24 నుండి ఆగస్టు 11వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 10:34 వరకు. రాహుకాలం సాయంత్రం 5:06 నుండి 6:41 వరకు. యమగండ కాలము మధ్యాహ్నం 12:21 నుండి 1:56 వరకు. గుళికా సమయము మధ్యాహ్నం 3:31 నుండి సాయంత్రం 5:06 వరకు. దుర్ముహూర్తము సాయంత్రం 4:59 నుండి 5:50 వరకు. వర్జ్యము రాత్రి 8:48 నుండి 10:20 వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం 11:56 నుండి మధ్యాహ్నం 12:46 వరకు. ఈ రోజు అమృతకాలం లేదు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:25 నుండి 5:13 వరకు. సూర్యోదయం ఉదయం 6:01 సూర్యాస్తమయం సాయంత్రం 6:41. చంద్రోదయము ఆగస్టు 10వ తేదీ అనగా ఆదివారం నాడు సాయంత్రం 7:39, చంద్రాస్తమయము ఆగస్టు 11వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 7:37. సూర్యరాశి కర్కాటక రాశి, జన్మరాశి. చంద్రుడు కుంభరాశి ద్వారా ప్రయాణిస్తాడు. దిశాశూలం పడమర. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారు ఈ రోజు సోమరితనాన్ని విడిచిపెట్టాల్సి ఉంటుంది. పూర్తిగా పనిపైన దృష్టిని కేంద్రీకరించాల్సి ఉంటుంది. సంబంధాలపై శ్రద్ధ వహించాలి. జీవిత భాగస్వామిపై నమ్మకం సన్నగిల్లుతుందని చెప్పవచ్చు. ఈ రోజంతా కూడా కాస్త హడావిడిగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఏవైనా సమస్యలు ఉంటే గనక ఆయుర్వేద మందులు తీసుకోవటం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. క్రీడాకారులకు ఈరోజు తమ క్రీడకు సంబంధించి కొత్త నైపుణ్యాలను నేర్చుకునే సమయం. వస్త్ర వ్యాపారస్తులకు ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారంలో కొత్త అవకాశాలను అందుకుంటారు. మూలధనాన్ని పెట్టుబడిగా పెట్టాలనుకునే వృషభ రాశి వారు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. నిర్ణయాలు తీసుకునే ముందు 1కి 2 సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. శత్రువుల పట్ల జాగ్రత్త వహించాలి. ఇంటికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన పనులు మరుసటి రోజుకి వాయిదా వేసుకునే అవకాశాలు ఉన్నాయి.
ప్రేమ సంబంధాలలో ఉన్నవారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. సంబంధాల్లో సాన్నిహిత్యం పెరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశి వారు అలసట నుండి మరియు అధిక ఒత్తిడి నుండి ఉపశమనం పొందేటందుకు ఖచ్చితంగా ధ్యానాన్ని తమ దినచర్యలో జత చేర్చుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి పని భారం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన నిర్ణయంలో సహోద్యోగుల సలహా ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ రాశివారు ఖర్చులను నియంత్రించడం చాలా ముఖ్యం. ఏదైనా ఒక చిన్న తప్పు వలన పెద్ద ఇబ్బందులకు ఈ రాశివారు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సహనంతో మెలగవలసిన సమయం అని చెప్పవచ్చు. డబ్బు లావాదేవీల పట్ల జాగ్రత్త వహించాలి. మనశ్శాంతి కోసం మతపరమైన ప్రదేశానికి వెళ్లడం గురించి ఆలోచన చేస్తారు. ఈ రాశికి సంబంధించిన యువత విజయం సాధించిన తరువాత కాస్త ఉపశమనాన్ని పొందుతారు. ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి ఈరోజు బదిలీలు లభించే అవకాశాలు ఉన్నాయి. కొన్ని శుభవార్తలను వినడం ద్వారా కాస్త ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. ఈరోజు ఈ రాశి వారికి సంబంధించిన కొన్ని రహస్యాలు బహిర్గతం అవడం వలన తమ జీవిత భాగస్వామి కోపానికి గురి కాగలరు. కాబట్టి ఈ కోణంగా జాగ్రత్తలు వహించాలి. సంతానం నుండి కొన్ని శుభవార్తలను అందుకుంటారు. తల్లిదండ్రుల యొక్క మద్దతును సంపూర్ణంగా పొందుతారు. వారి నుండి సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ఏదైనా లావాదేవీలకు సంబంధించిన సమస్య మిమ్మల్ని కొంతకాలం నుంచి వెంటాడుతున్నట్టయితే అది కూడా ఈరోజు ఒక పరిష్కార దిశకు చేరుతుంది. తాము కోరుకున్న ప్రయోజనాలన్నింటినీ కూడా పొందే రోజుగా ఉంది. అయితే సన్నిహితులతో విరోధం ఏర్పడకుండా మరియు ఆకస్మిక ధన నష్టం కలగకుండా జాగ్రత్తలు పాటించడం చాలా మంచిది. స్థానచలన సూచనలు సైతం ఈ రాశి వారికి ఉన్నాయి. అనగా ఉన్న చోటు నుండి వేరొక చోటుకి మారాలి అనుకుని చేసే ప్రయత్నాలన్నీ కూడా ఈరోజు ఫలిస్తాయని చెప్పవచ్చు. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. అయితే వివాదాలకు దూరంగా ఉండాలి. ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మరియు వ్యాపారస్తులకు కాలం కలిసి వస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గౌరవ మర్యాదలు దక్కుతాయి. ఆర్థిక పరంగా అనుకూలమైన సమయంగా ఉంటుంది. అన్ని విధాల అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. సమస్యల కొరకు ఆందోళన చెందే బదులు పరిష్కారాన్ని కనుగొనడం ఉత్తమం. ఈరోజు కొత్త ప్రాజెక్టులు లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే రిస్క్ తీసుకునే పనులకు దూరంగా ఉండాలి. స్నేహితులతో, అత్తమామల తరపున కుటుంబ సభ్యులతో, ఇరుగు పొరుగు వారితో, కార్యాలయం నందు తమ సహోద్యోగులతో, వీరిలో ఎవరో ఒకరితో వివాదాలు, వాదనలు, గొడవలు వంటివి జరిగే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి ఈ కోణంగా జాగ్రత్తగా ఉండాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. వాదనలు చేయవలసి వచ్చినప్పుడు సహనాన్ని పాటించాలి. కోపాన్ని నియంత్రించుకుని మాటలను అదుపులో ఉంచుకోవాలి. ఈ రోజు పడమర దిశగా కాకుండా ఉత్తర దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ఆదివారం నాడు ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు లేదా ముఖ్యమైన ప్రయాణాలు చేసేటప్పుడు బయలుదేరే ముందు కిళ్ళీని గాని లేదా తమలపాకును గాని నములుతూ వెళ్ళటం వలన ఆ పని విజయవంతమవుతుంది. ఆదివారానికి గ్రహాధిపతి సూర్యుడు. సూర్యుని యొక్క అధిష్టాన దైవం అగ్ని మరియు రుద్రుడు అనగా శివుడు. కాబట్టి సూర్యుని యొక్క అనుగ్రహం కొరకు ఆదివారాలు శివాలయాన్ని సందర్శించడంతో పాటు శ్రీ ఆదిత్య హృదయ స్తోత్రం, రుద్ర స్తోత్రాలు మరియు శివ స్తోత్రాలను పఠించాలి. గ్రహబలం కొరకు ఆదివారం నాడు సింధూరం, నారింజ మరియు కాషాయం రంగు దుస్తులను ధరించాలి. ఆదివారం నాడు తలకు నూనె రాసుకొని తలంటు స్నానం చేయటం పనికిరాదు. సోమరితనాన్ని, కోపాన్ని, అహాన్ని నియంత్రించుకుని క్రియాశీలకంగా గడపాల్సి ఉంటుంది. ఈ రోజు బంగారం, రాగి, పట్టు వస్త్రాలకు సంబంధించిన పనులకు మరియు వ్యవసాయ పనులకు అనుకూలంగా ఉంటుంది. ఆదివారం నాడు సూర్యుని అనుగ్రహం కొరకు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని స్మరించుకోవటం వలన శుభ ఫలితాలను పొందవచ్చు. ఇవండి ఇవాళ వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.